ఓకే.
చూడండి ఫ్రెండ్స్, దీన్ని పట్టేశాం. ఇది కోడి త్రాసు అంటారు దీన్ని.
అమ్మో.
ఇది కరిచిన 2 గంటల తర్వాత పాము మనిషి చచ్చిపోతాడు. ఖమ్మం చుట్టుపక్కల ఇక్కడ పాములు వచ్చినా ఈ నెంబర్కి ఫోన్ చేయండి, వచ్చి పట్టుకుంటాను. నా పేరు మస్తాన్, స్నేక్ క్యాచర్, ఖమ్మం.
చంపొద్దు. పద్మ గారు రండి, వీడియో తీస్తున్నా. రండి, పట్టుకున్నారు ఆయన.
రాచేనా? రాజపామేనా అది?
ఏమో తెలీదు.
రాజపామే పడగ ఇప్పుతుందిగా.
రాజుబొమ్మ పడవెక్కింది. వెరీ స్వామి, ఏంది నాయన అలా వచ్చేసావు మా ఇంటికి? My గాడ్, పెద్ద పాము ఉండే ఉంటుంది ఇక్కడ ఎక్కడ మరి.
చిన్నది పిల్ల.
చూడండి ఫ్రెండ్స్, పట్టేశాం పాముని. ఇది విషం వదిలింది ఇక్కడ.
విషం వదిలేసింది అది, పట్టుకుంది.
ఖమ్మం చుట్టుపక్కల ఎక్కడ పాములు వచ్చినా నా నెంబర్కి ఫోన్ చేయండి. 9666469200. నా పేరు మస్తాన్.